కదండి. ఇప్పుడు చూసేవాడు సింగిల్ వే చూసాడు, సింగిల్ వే చూస్తాడు. డబుల్ వే చూసేవాడు డబుల్ వే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే బూత్ షో అనేది అంటే మరీ అంత వల్గారిటీ అయితే లేదండి.
హ్మ్.
ఏదైనా అప్పుడప్పుడు చిన్న చిన్న డబుల్ మీనింగ్స్ వస్తాయి. పెద్ద పెద్ద సినిమాల్లోనే ఉన్నాయండి డబుల్ మీనింగ్లు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇందులో వస్తే పెద్ద తప్పేమో అని అనుకోలేదు నేను.
హ్మ్.
ఈవెన్ ఇంకొకటి ఏంటంటే ఈ jabardasth అనేది మాకేంటంటే మాస్ ఆడియన్స్కు చాలా కనెక్ట్ అయింది.
హ్మ్.
సో మాస్ ఆడియన్స్ ఒరే అబ్బాయి ఇలా రారా అంటే నవ్వరు, ఏయ్ రాబే అంటేనే నవ్వుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, చాలా పెద్దవాళ్ళు అంటే కొంచెం హయ్యర్ అఫీషియల్స్, వాళ్ళు టీవీలు చూడరు.
హ్మ్. హ్మ్.
సో మన మిడిల్ క్లాస్ నుంచి ఇటు కింది వాళ్ళకే మనకు టీవీలు, సెల్ ఫోన్లలో మనం అంటే మనకున్నటువంటి ఎంటర్టైన్మెంట్.
హ్మ్.
పెద్దవాళ్ళు చదువుకున్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆఫీసెస్ అవి వాడుతుంది సరిపోద్ది.
అవును.
సో మాకు వీళ్ళు కావాలి, సో వీళ్ళకి నచ్చే కంటెంట్తో వెళ్తాం అంతే.
హ్మ్. హ్మ్.
మీరు ఇంకొకటి, మీరు బూత్ షో ఇప్పుడు మీకు jabardasth ఒక ఎపిసోడ్ ఎన్ని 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 వ్యూస్ ఉంటుందని మీకు తెలుసు యూట్యూబ్లో?
మిలియన్స్‌లోనే ఉంటున్నాయి.
మిలియన్స్లలో ఉంటుంది. ఎస్, ఓకే, ఒక లక్ష వేసుకుందాం సరే, మిలియన్స్ వద్దు, లక్ష వేసుకుందాం.
హ్మ్.
అందులో వచ్చే కామెంట్లు 50 ఉంటాయి కదా బూత్ షో అని.
హ్మ్. హ్మ్.
అంటే మిగతా 9 లక్షల మంది 1 మిలియన్ తీసుకుంటే సరే 90,000 మందికి తెలియట్లేదా?
హ్మ్.
మరి ఎందుకు వేయట్లేదు వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు మీకు వచ్చిన దాంట్లో కామెంట్స్లో చూసుకుంటే మీకు ఒక 80-90% సూపర్ గ్రేట్, పలానా కామెడీ బాగుంది, పలానా స్కిట్ సూపరు, రాఘవన్న సూపరు, చంద్రన్న సూపరు అని అట్లా పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఎవరో ఒకటి బూత్ షో, అరే బూతు ఒక 5-6 పెడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
100 కామెంట్లు ఒక 5-6 వస్తాయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అండి, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు 100%.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బూతు షో అనే మహానుభావులు వాళ్ళు ఎప్పుడు కూడా బూతు వాడలేదా?
హ్మ్. వాడతారు. వాళ్ళ నిత్య జీవితంలో వాడతారు. హ్మ్.
మీరు నిజంగానే అది నిజంగా బూతు షో అని అయితే అంత రేటింగ్ రాదండి 100%.
హ్మ్.
అంతే గిట్టని వాళ్ళు పుట్టించింది అది అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
ఓకే. అంటే మీకంటే మీ మిమిక్రీ చూసి చమ్మక్ చంద్ర గారు దాంట్లో జబర్దస్త్‌లోకి చేర్చుకున్నారు. కొంతమంది జబర్దస్త్‌లో జరిగేది ఇదే అనేసి నేను విన్నది ఏంటంటే, నార్మల్‌గా ఇండస్ట్రీలో టాక్ ఏంటి అంటే, గోస్ట్ రైటర్స్ దగ్గర స్కిట్స్ తీసుకెళ్ళి వీళ్ళే అక్కడ ప్లే చేసుకొని వీళ్ళకి ఎంతో కొంత ఇచ్చి వీళ్ళు పేరు సంపాదిస్తున్నారు అన్న వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు?
అది రాంగ్ అండి.
హ్మ్.
అది ఎవరు తెలియని వాళ్ళు, అదే ఇట్లా ఏం తెలియని, ఎటువంటి లోక పరిజ్ఞానం లేని వాళ్ళు, అసలు అవగాహన లేని వాళ్ళు, ఆ షోకు రాని వాళ్ళే అది పుట్టిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోస్ట్ రైటర్స్ ఎవరు ఉండరు, ఒక్కొక్క టీంకి ఒక్కొక్క రైటర్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు నేను రైటర్నండి, నాకు ఎవరు రైటర్స్ లేరు.
హ్మ్.
నా టీంకి నేను ఫస్ట్ నుంచి నేనే రాసుకుంటా.
ఓకే. అందరు టీమ్ రైటర్స్, టీమ్ లీడర్స్ రాసుకుంటారు.
అందరు టీమ్ లీడర్స్ కాదు.
హ్మ్.
కొంతమందికి ఇప్పుడు చంద్రన్నకి మన విమానం సినిమా డైరెక్టర్ ఉండే, ఇప్పుడు డైరెక్టర్ ఆయన రాసేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొన్ని రోజులు శివన్న, కొన్ని రోజులు రాఘవ గారికి రాశారు శివన్న.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు బాబు ఉన్నాడు.
హ్మ్.
ఇలా కొంతమంది రైటర్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క టీంకి ఒక్కొక్క రైటర్ని పెట్టుకుని వాళ్ళని అప్పుడప్పుడు స్కిట్లు ఎక్కిస్తాం, అప్పుడప్పుడు ఎవ్రీ స్కిట్కి ఇంత రాజ్ కుమార్ ఉన్నాడు, వాళ్ళ స్కిట్కి ఇంత అని ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
గోస్ట్ రైటర్స్ ఎవరు ఉండరు.
హ్మ్.
నేరుగా రైటర్సే ఉంటారు. ఒక టీంకి ఒక రైటర్ పక్కా ఉంటాడు. నాకేంటంటే నాకు ఫస్ట్ నుంచి రైటింగ్ అలవాటు ఉంది కాబట్టి నాకెవరు లేరు. సో ఒక్కొక్క టీమ్ లీడరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే గోస్ట్ రైటర్స్ అని ఏం లేదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే మీరు సినిమా అనుకోండి, ఒక్కరే ఉంటారు. సినిమాకి ఒక్కరే రైటర్ ఉంటారు, కింద సహాయకులు ఉంటారు, ఒక టీం ఉంటుంది.
అవును. ఒక టీమ్ ఉంటది.
ఇప్పుడు jabardasth అంటే నీకు 12 టీంలు, ఒక్కొక్క టీం ఒక్కొక్కరికి వర్క్ చేస్తాయి. సో వాళ్ళందరి మెయిన్ లీడ్ మెయిన్ నేమ్ ఎట్లా ఇస్తారు?
అవును.
మెయిన్ నేమ్ ఎట్లా ఇస్తారు? అండ్ ఈ కామెంట్ చేసిన వారికి నేను ఒక చిన్న సలహా ఇస్తాను. అయ్యా అప్పుడప్పుడు jabardasth చూడండి, ఎందుకంటే స్కిట్ బాగుంటే మేము రైటర్స్ స్టేజ్ ఎక్కిస్తాం, ఇది రాసింది ఇతనే అని చెప్పి స్టేజ్ ఎక్కిస్తాం.
ఓహ్!
జడ్జెస్ కూడా పొగుడతారు, చాలా బాగా రాసావని. అట్లా చాలా ఎపిసోడ్లలో రైటర్స్ని ఎక్కించారు, ప్రతి ఒక్క డైరెక్టర్ దాంట్లో రైటర్స్ని ఎక్కించారు.
మీరు రాసిన స్కిట్స్‌లో అంటే అన్ని స్కిట్స్ పేలాలని లేవు. అన్నీ ఫ్లాప్ అవ్వవు. సో, ఇది బాగా పేలుతది అని అనుకోని డిసప్పాయింట్ అయినయి అట్లా ఉన్నాయా ఏమైనా స్కిట్స్ గాని?
యాక్చువల్లీ ఆ దేవుడిచ్చిన గొప్ప ఏంటంటే అండి, నేను 10 స్కిట్లు చేస్తే 10కి 10 హిట్ అయ్యేవి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాది కన్ఫ్యూజన్ కామెడీ.
హ్మ్.
సో మన కంటెంట్లో ఖచ్చితంగా ఈ కన్ఫ్యూజన్ ద్వారా
హ్మ్.
ఎక్కువ ఫన్ జనరేట్ అవుతుంది 100%గా.
హ్మ్. హ్మ్.
ఒక 10 చేస్తే ఒకటేమో ఫ్లాప్ అయ్యేది అంతే నాది.
హ్మ్.
అట్లా చాలా అయినాయి. అంటే ఏదన్నా ఇది మస్తు పేలుతుంది అనుకొని స్టేజ్ మీదకి ఎక్కాక పేలనివి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అబ్బా స్కిట్లు అయ్యాలి ఏం లేదే ఇది ఎట్లా అనుకొని హిట్ అయినవి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే స్టేజ్ ఎక్కిన తర్వాత మూడుని బట్టి మారిపోద్దండి అక్కడ. ఇప్పుడు ఆర్టిస్ట్ నేనున్నా, నా మీద పడే ఆ ప్రెషర్ కానీ అది కానీ కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తే ఏదైనా చేసినప్పుడు వాళ్ళు నవ్వారనుకోండి, దాన్ని కంటిన్యూ చేస్తాం ఇక.
ఓకే. హ్మ్. అవును.
అట్లా అప్పుడప్పుడు ఏమవుద్దంటే మనం ఎంత చేసినా కూడా అది నవ్వు రాదు.
ఓకే.
అట్లా చాలా అయినాయి.
హ్మ్.
ఇది ఈ వారం మనకు బెస్ట్ అనుకున్నది ఫ్లాప్ అయినవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
బా ఇవాళ ఏం లేదు కదరా ఎట్లా అనుకున్నది చాలా హిట్ అయినవి ఉన్నాయి.
ఓకే.
అట్లా.
ఇదే ఇంకొకటేంటంటే స్కిట్స్ రాసేప్పుడు అంటే పంచులు ఏసుకునే వాళ్ళు, పంచులు ఏమంటారు వాళ్ళ పైన ఏసుకునే వాళ్ళు వెనక ఉంటారు. అంటే కొన్ని రోజులు పంచులు ఏసుకుంటే తప్ప వాళ్ళు టీమ్ లీడర్ గారు అన్నది కూడా ఉంది. అది ఎంతవరకు వాస్తవం?
ఆహా! పంచులేసుకుంటాను కాదు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఏదైనా భరించినప్పుడే మన మీద ఒక రకమైనటువంటి ఐడెంటిటీ ఏర్పడి వాళ్ళని లేపుతారు.
హ్మ్.
ఎప్పుడు కూడా చాలామంది ఇప్పుడు నేనున్నాననుకోండి, నాది చాటింగ్, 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 చాటింగ్ అని ఉండే.
హ్మ్. హ్మ్.
మన సుధీర్ ఉండే.
హ్మ్. హ్మ్.
సుధీర్‌దొచ్చేసేమో అమ్మాయిలు అది ఇది అని ఉండే.
హ్మ్. హ్మ్.
మన తర్వాత రాఘవ గారిదొచ్చేసి పెళ్ళి అది వాళ్ళ సుజాత అని ఉండే. అంటే ఒక్కొక్క మనం ఎప్పుడైతే పంచులు ఏపించుకుంటామో అప్పుడు మనకు 100% ఒక ఐడెంటిటీ వస్తదండి.
హ్మ్. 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 హ్మ్.
100% దాంతోని హైలైట్ అయితారు.
హ్మ్.
ఇప్పుడు జీవన్ ఉండే.
హ్మ్. హ్మ్.
జీవన్కి వచ్చేసేమో బిట్ట మన దాన్ని ఏమంటారు వాడిని, మన జీవన్ వచ్చేసి ఎరుపు అని ఉండేవాడికి.
బట్ హ్మ్. హ్మ్.
మన ఇమాన్యుల్కి వచ్చేసి వెనక కొండలని అట్లా, అంటే వెనక కొండల్లాగా పెంచేవారని.
హ్మ్.
అంటే మనం ఎప్పుడైతే పంచులు మన మీద వేపించుకుంటామో అప్పుడు మనకంటూ ఒక సపరేట్ ఒక ట్రాక్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడొస్తే ఇది మన హరి ఉండే మా దాంట్లో లేడీ గెటప్, హరి రాగానే లారీ అనేవాళ్ళు.
హ్మ్.
సో అట్లా మనకంటూ ఒక గుర్తింపు అన్నట్టే అది.
హ్మ్.
అది
లేడీ గెటప్‌లంటే లేడీ గెటప్‌లు ఏసి వేసి వాళ్ళ పర్సనల్ లైఫ్‌లోకొచ్చినాక అంటే ఇట్లా ఇబ్బంది అంటే మీరు కూడా ఏసారు. ఇబ్బంది పడ్డ సందర్భాలుంటాయా?
చాలా అండి, చాలా.
హ్మ్.
యాక్చువల్లీ అందరికి తెలియంది ఏంటంటే వీళ్ళని అంటే ఎవ్రీ వీక్ ఇప్పుడు jabardasth అనేది ఎట్లా అయిందంటే ఒక మన ఇంట్లో ఒక భాగం అయిపోయింది, ఇంట్లో ఒక భాగస్తుడు అయిపోయిండు.
హ్మ్. హ్మ్.
కానీ అందుకే మా చాలా పాపులర్ అయిపోయింది. ఎవరి మొబైల్ చూసినా ఎక్కడ చూసినా అదే ఉంది కాబట్టి చాలామంది లేడీ గెటప్స్ వేసుకుంటే పాపం వాళ్ళను వేరేలాగా అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రాబ్లం ఏమైందంటే ప్రతి టీంకి ఒక లేడీ గెటప్ కావాల్సిందే.
హ్మ్.
ఒకరోజు నేను వేస్తా, ఒకరోజు రమేష్ అన్న వేస్తాడు. కానీ అట్లా ఊరికే వేస్తే ఏమవుతుందంటే అప్పుడప్పుడు మెయిన్ లీడ్ మిస్ అయితే అని ఒక పర్మనెంట్ లేడీ గెటప్ని పెట్టుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో పాపం వాడికి ఏంటంటే ఇక వాడు మంచిగా సెట్ అయింది అనుకోండి, వాడి కర్మ ఇక పాపం వాడిని ఏమనలేము.
హ్మ్.
ఇక వాడికి ఏది వచ్చినా ఈ లేడీ గెటప్ నువ్వే, లేడీ గెటప్, లేడీ గెటప్, లేడీ వాడిని అట్లా చేసేసరికి ఆ ముద్ర వేసేసి వాళ్ళు బయట అసలు లేడీస్ కాదు, వాళ్ళు వేరే కాదు, అసలు ఏది కాదు.
హ్మ్. హ్మ్. ఒక ముద్రేసేస్తారట. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పాపం వాళ్ళను చాలా మందిని వాళ్ళు ఇబ్బంది పడ్డ రోజులు కూడా చాలా ఉన్నాయి.
అవును. ఒక్కోసారి థర్డ్ జెండర్ అని అనుకున్న రోజులు కూడా ఉంటున్నాయి.
అవునంట పాపం బాధపడతారు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు చేసినప్పుడు ఏంటంటే అప్పుడు క్రేజ్ ఎక్కువ ఉండే, 17 ఉండే రేటింగ్ అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అంతగా అందరూ కూడా ఫుల్గా అభిమానించేది.
హ్మ్.
ఇక వెళ్తుంటే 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 ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎక్కువ మంది అయ్యేసరికి ఓన్లీ వీళ్ళకి ఇవే గెటప్స్.
హ్మ్.
నేను అప్పుడప్పుడు జెంట్స్ వేస్తూ ఉండేవాడిని, అంటే వివిధ రకాల గెటప్స్ వేసేవాడిని.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఓన్లీ లేడీ గెటప్కే పరిమితం అయిపోయేసరికి ఒకరిద్దరు చేయబట్టి వీళ్ళందరినీ కూడా అదే అనుకున్నారు అనమాట.
హ్మ్. ఓకే. సో, 'jabardasth' అంటే ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి కానీ చాలా అన్ని కాన్సెప్ట్‌లు టచ్ చేశారు.
అవును
అండ్ చాలా ఉంటాయి కదా! ఇప్పుడు మన లైఫ్ డైలీ లైఫ్‌లో సెలబ్రిటీస్ రౌండ్స్ గానీ, ఎవ్రీథింగ్ అన్ని రంగాలకు టచ్ చేశారు.
అవును అవును.
ఇన్ని చేసినప్పుడు కూడా ఇంకా కామెడీ మిగిలిందనేది ఇంకా చేస్తున్నారు. ఒక్కోసారి జడ్జిలు వాళ్ళకి నవ్వు రాకపోయినా పెదాలపైకి నవ్వు తెచ్చుకొని నవ్వుతున్నారు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. దానికి మీరేం చెప్తారు?
100% అండి, 100%.
హ్మ్. పక్కా అంటారు. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పాను, మీకు గుర్తుందో లేదో, నాకు 9 చేస్తే 10 చేస్తే ఒకటి ఫ్లాప్ అవుతుంది అని అంటది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫ్లాప్ అయిన దాన్ని మరీ ఇట్లా సీరియస్గా చూపిస్తే అది బాగోదు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో వేరే వాళ్ళ స్కిట్లలో నవ్విన క్లిప్స్ తీసుకొచ్చి ఇందులో వేస్తారు, ఎక్కడో అక్కడ చిన్న ఫన్ అన్నా ఉంటుందని.
<chuckles> అంతేనా? హ్మ్.
సో మీకు తెలుసో తెలీదో, ఇక్కడ ఏదో జరిగిందనేసరికి డించికి డించికి అనేసరికి ఆడియన్స్ కూడా నవ్వుతారా, కామెడీ కామెడీ అంటే అట్లని కాదు, ఆడియన్స్ను మరీ అంత అదని కాదు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
కాకపోతే వాళ్ళకు కూడా సేమ్ ఇప్పుడు జడ్జ్ చేసుకున్నట్టుగానే మా మీద కొద్ది గొప్ప ప్రేమ ఉంటుంది, మమ్మల్ని కొద్ది గొప్ప అభిమానిస్తారు.
హ్మ్. హ్మ్.
చిన్నగా డిసప్పాయింట్ అవుతారు కానీ నవ్వుతారు 100%. ఎందుకంటే మమ్మల్ని సపోర్ట్ చేయడానికైనా వాళ్ళు కొంచెం అరే నవ్వి అరే ఈసారి కొంచెం ఇంకేదో తగ్గిందిరా అని అనుకుంటారు అనమాట.
ఓకే. హ్మ్. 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 అందుకోసమే జడ్జిలను ఎత్తేస్తుంటారు. <smacks lips> అంటే ఆర్టిస్టులు అంటే చేసేవాళ్ళు అట్లా హ్మ్.
అట్లేం ఉండదు. అది ఎందుకు చెప్తాను, ఇప్పటి వరకు ఎవ్వరు అడగని క్వశ్చన్ మీరు అడిగారు.
హ్మ్.
జడ్జెస్ని మేము ఎందుకు ఎత్తుతామని అంటే అప్పుడప్పుడు ఏంటంటే జడ్జెస్ మనకు jabardasth జరుగుతుంటే ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి వాళ్ళకి ఫోన్ రావడము, లేకపోతే పక్కన ఫ్లోర్లో ఎవరైనా అరిస్తే వాళ్ళు అటు చూడడము, లేకపోతే అప్పుడప్పుడు జడ్జెస్ ఇప్పుడు మీ స్కిట్ చేశారు ఫస్ట్, మీరు బాగాలేదు, ఆ ఎఫెక్ట్ మా మీద పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే అమ్మాయి ఆడ వెంకీగాడు ఏం చేసిండ్రు వాడు అంటే నెక్స్ట్ రాఘవ్ గారు ఎక్కారు అనుకోండి, అరే అమ్మ ఆ ఊర్లో నుంచి బయటికి రావడానికి ఆహా మాకు అర్థమైపోతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
స్టేజ్ ఎక్కినప్పుడు ఒక రెండు అవుతుంటే వాళ్ళు ఉన్నంటే అప్పుడు ఆహా చూసారా అదిగో మేడం చూసారా అరే ఎంత అందంగా ఉంది అట్లా వాళ్ళ మీద వేస్తాం తప్ప అంతే.
హ్మ్. డైవర్ట్ జేయడం కోసం. హ్మ్.
వాళ్ళ మూడు అంటే వాళ్ళను మా మీదకి డైవర్ట్ చేసుకోవడానికే వాళ్ళకు మీద బిస్కెట్లు వేయడం అంతే, అంతకు మించి ఇంకేది ఉండదు.
హ్మ్. హ్మ్. <coughs> ఓకే.
మన చెప్తారు ఫస్ట్ స్కిట్ కొంచెం దుబ్బింది మరి చూసుకోండి అని అంటే, అరే అరే రైటర్ ఎవరైనా ఉన్నారు, అరే అరే ఏందిరా ఫస్ట్ స్కిట్ దుబ్బింది అంటే అన్న జడ్జెస్ మీద రెండు మూడు పంచ్లే కథ రైట్ వెళ్ళి వాళ్ళను మా మైండ్లోకి తీసుకోవడానికి మాత్రమే అవ్వండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎప్పటివరకు ఎవరు అడగలేదు, ఫస్ట్ టైం మీరే అడిగారు.
<chuckles> ఓకే. హ్మ్.
చాలా మందికి కూడా ఇది తెలీదు, అంటే జడ్జెస్ని ఏదో మోస్తారు అనుకుంటారు కానీ ఆ టైంలో వాళ్ళ దృష్టి మా మీదకి చేసుకునే ప్రయత్నం అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా అసలు అంటే అప్‌కమింగ్ వాళ్ళకి పనికొచ్చే విధంగా అడుగుతున్నా ఈ క్వెషన్ నేను. జనరల్‌గా అంటే ఇప్పుడు సినిమా అంటే ఒక లైన్ ఉంటది. సీనిక్ ఆర్డర్, ఏం ప్లాట్ పాయింట్ ఇవన్నీ సంథింగ్ క్లైమాక్స్ వరకు తీసుకెళ్తారు స్క్రిప్ట్‌ని. సో, ఇదెలా అంటే తక్కువ టైంలో ఎక్కువ చూపించాలి గదా! సో, ఇదెలా ఉంటది దీని ప్యాటర్న్ అసలు?
ఇది కూడా అంతే సినిమాలోనే స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ ఏంటంటే పరిచయాలు ఉంటుంది.
హ్మ్.
ఏది jabardasth ఫస్ట్ స్కిట్లో ఏమా అక్క ఏమే బావ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా క్యారెక్టర్స్ పరిచయం చేసుకుంటాం ఫస్ట్ 1 మినిట్లో.
హ్మ్. క్యారెక్టర్ పరిచయాలు. ఓకే. హ్మ్.
తర్వాత కంటెంట్ ఏంటన్నా చూపిస్తాం, అంటే ఈ స్కిట్ ఒక కంటెంట్ ఏంటిది అది చూపిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కంటెంట్ ద్వారా వచ్చిన ప్రాబ్లం చూపిస్తాం.
హ్మ్.
ఆ ప్రాబ్లము మనకు మిడిల్ అన్నమాట. ఆ ప్రాబ్లమ్ను క్లైమాక్స్ దాకా తీసుకెళ్ళి క్లైమాక్స్లో ఏదో ఒక ట్విస్ట్తో ఎండ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో 100% ఇది కూడా సినిమాలానే, దీనికి కూడా ఒక స్టార్టింగ్, ఒక మిడిల్, ఒక ఎండింగ్ ఉంటుంది 100% అని.
ఎండింగ్ ఉంటది. క్లైమాక్స్. ఓకే. జనరల్‌గా ఇప్పుడు మీరన్నారు, మాకు తల్లిదండ్రులు జన్మనిస్తే ప్రపంచానికి పరిచయం చేసింది 'jabardasth' అని.
అవును, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు.
సో ఓకే. సో, అటువంటి 'jabardasth' నుంచి కొంతమంది నిందలేస్తూ బయటికెళ్లారు.
అవును.
తర్వాత ఇప్పుడు చాలా చలామణి అయితున్నారు ఇంకా వాళ్ళు. ఈ సొసైటీలో అంటే వేరే పార్టీలో, రాజకీయ పార్టీలోకెళ్ళి అటువంటి వ్యక్తులు మీరు దగ్గర చూసుంటారు.
అవును.
సో, ఎలా ఎలా జరుగుతుంది ఇది?
అంటే నేను ఒకటే అంటానండి, సరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు నాకు అనవసరం, ఎందుకంటే వాళ్ళకి ఏమనిపించిందో నాకు తెలియదు.
హ్మ్.
కానీ అదే అదే నేను చెప్తాను, నేను అదే చెప్తున్నాను.
హ్మ్. అంటే దగ్గర చూసారు కాబట్టి. హ్మ్. హ్మ్.
వాళ్ళ వ్యక్తిగత విషయాలు నాకు సంబంధం లేదు, వాళ్ళకి ఏమనిపించిందో నాకు తెలియదు. కానీ ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల్ని చీత్కరించుకుంటే సమాజం కూడా మనల్ని అలానే చూస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో వదిలినోడు బ్రతికినా చచ్చినట్టే నా దృష్టిలో.
అవును. హ్మ్.
తల్లిదండ్రుల్ని బ్రతికుండగా అనాథాశ్రమంలో వదిలిన కొడుకుల్ని వాడు బతికినా చచ్చినట్టే నా దృష్టిలో.
హ్మ్. హ్మ్.
సీరియస్లీ.
హ్మ్.
ఈడు చిన్నప్పుడు పుట్టితే వాళ్ళు ఎంతగా వాడిని పెంచడానికి ఎంత కాయ కష్టం చేసిర్రు, అండ్ వాడిని చదివించడానికి ఎంత కష్టపడ్డారు.
హ్మ్.
వాడు చిన్నప్పుడు ఇట్లనే టాయ్ చేసుకున్నా లేకపోతే బట్టల్లో పోయినా వాళ్ళు చీకొట్టిర్రా, పోనీ నాకు ఇది కావాలని ఏడిస్తే వాళ్ళు కాదన్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్ను చదివించి నీకు ఒక ఉద్యోగం ఇప్పించి పెళ్లి చేయించి పెళ్ళిళ్ళు చేస్తే ఇవాళ వాళ్ళు ఒక ఏజ్కి వచ్చిర్రు అని చెప్పి వాళ్ళ దగ్గర ముసలి వాసన వస్తుంది, బట్టల్లో విసర్జించుకుంటున్నారు అని చెప్పి నువ్వు అక్కడేసిన.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు వీళ్ళు అట్లా చేసిర్రా? ఒకవేళ వాళ్ళు నిన్ను ఇదే చేస్తే ఈరోజు నీ బతికేంది?
హ్మ్.
అవునా కదండి?
అవును.
వాడు లేనిది అసలు వీడెవడు?
అవును.
ఇప్పుడు వచ్చిన పిల్లలు ఎవరు? ఇప్పుడు నువ్వు నీ కొడుకు వీడికి ఎప్పుడైనా చిన్నప్పుడు జ్వరం వస్తే వాళ్ళు ఎంత తల్లడిల్లిరు, వీడికి ఏదన్నా అయినా కూడా ఎక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి వాడిని బాధించిన రోజులు. ఇప్పుడు నీ కొడుకు చేస్తలేవా?
హ్మ్.
రేపు వాడు కూడా నిన్ను అంతే చేస్తాడు. సో అదేవిధంగా అన్నం పెట్టినటువంటి జబర్దస్త్ని కానివ్వండి, మనల్ని ఆదరించి 10 మందికి పరిచయం చేసిన జబర్దస్త్ని కూడా ఎప్పుడు కూడా దాన్ని బ్యాడ్ చెప్పొద్దు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాడ్ చెప్పిన వాళ్ళను ఖచ్చితంగా సమాజం కూడా అలానే చూస్తుంది 100%.
హ్మ్. ఓకే. అంటే
ఎందుకంటే బిఫోర్ jabardasth నేను ఎవరిని, ఆఫ్టర్ jabardasth కదా వెంకీ మంకీ.
అవును. ఓకే.
ఇప్పుడు నేను ఏదైనా సినిమా ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా వెంకీ గారిని గుర్తుపట్టి మనల్ని కూర్చోబెట్టి, ఇప్పుడు నార్మల్ ఆర్టిస్ట్ వెళ్తే ఆడిషన్స్ తీసుకుని పంపించేస్తారు, మేము వెళ్తే కొంచెం మాట్లాడి టీయో కాఫీ వచ్చి వెంకీ వచ్చింది కదా ఏదో ఒకటి ఇచ్చేద్దాంలే అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే మనం ఎక్కడి నుంచి వచ్చినాం అన్నది మూలాలు మర్చిపోవద్దు, మూలాలు మర్చిపోవద్దు.
హ్మ్.
మూలాలు మర్చిపోతే అది వాళ్ళకి విజ్ఞతకు వదిలేద్దాం.
ఓకే. ఓకే. ఇప్పుడు 'జబర్దస్త్‌లో' అంటే ఇండస్ట్రీ అయినా, jabardasth అయినా అంతా ఒకటే కదా! సో, తొక్కేయడాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే రీసెంట్‌గానే ఒక మా మా ఇంటర్వ్యూలో మా ఐడ్రీమ్‌లోనే ఇచ్చారు చలాకి చంటి గారు. నన్ను తొక్కడం వల్ల నేను ఇలా ఉన్నాను. నాకు ఇంత ఇలా అన్యాయం చేశారు అనేసి అన్నారు. సో, దానికి మీరు దగ్గరుండి చూస్తారు కదా! ఆ విషయంలో మీరేమంటారు?
అంటే తొక్కడం అంటూ అంటే అంటే చంటన్నకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నేను ఒక్కడే చెప్తాను, మనకు టాలెంట్ ఉంటే ఎక్కడన్నా బతకొచ్చు.
హ్మ్. హ్మ్.
అది జబర్దస్తే కావచ్చు, డిఏ కావచ్చు, శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, ఇంకా ఏదైనా స్టార్ మానే కావచ్చు, జీ తెలుగే కావచ్చు, ఎక్కడైనా బ్రతకొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను మన ఐ డ్రీమ్లో పనిచేస్తున్నానండి, నాకు టాలెంట్ ఉంది, మీరు యాంకరింగ్లో మీరు సీనియర్, మీరు నన్ను దొక్కారు, నాకు వర్తుంది, నేను ఇంకొక అడికి వెళ్ళి చేసుకుంటా, ఇంకో ఛానల్కి వెళ్తా.
హ్మ్. అంతే. అంతే.
సరే ఇంకో ఛానల్ కూడా నన్ను అక్కడ ఇంకొక సీనియర్ ఉన్నాడు నన్ను దొక్కేశాడు, ఓన్గా పెట్టుకుంటా, నేను పోరాడతా, పోరాడంత వరకు పోరాడతా.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే సినిమా ఒక్కటే లోకం ఉండేదండి, సినిమా ఒక్కటే ప్రపంచం ఉండే. ఇప్పుడు 100 ప్రపంచాలు, YouTube, cinema, Instagram influencers ఒక రోజుకు 10,000 సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనల్ని ఎవరు తొక్కాల్సిన అంటే తొక్కారంటే మరి అన్న అప్పుడు ఆ టైంలో సినిమా ఒక్కటే ఉండే కాబట్టి పాపం ఆయనకు అది అదే అదే అప్పుడు అన్నకు ఓన్లీ సినిమా ఒక్కటే ఉండే కదా.
అంటే హెల్త్ బాగాలేకుండా ఉన్నప్పుడు ఇలా అయింది అనేసి అన్నారు.
ఇప్పుడు అప్పుడు అది ఎప్పుడు ఒక 4-5 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు చూడండి ఎంత అయిందో. అంటే నిజంగా అంటే అన్నను తొక్కేశారు అని అన్నది కేవలం యూట్యూబ్ ఛానల్స్ అండి, యూట్యూబ్ ఛానల్సే, only YouTube ఛానల్సే.
YouTube channels, okay, only YouTube ఛానల్సేనా?
ఎందుకంటే ఆయనకు జస్ట్ హార్ట్లో ప్రాబ్లం వస్తే చంటి ఇక లేరా, అయ్యో కోలుకోలేని చంటి, కోమాలోకి చంటి అని 100 తంబునెల్స్ పెట్టేసరికి ఇప్పుడు నేను ఒక డైరెక్టర్ని, హే చంటికి ఏదో అయిందంట కదా, మరి చంటికి ఇస్తే అంత ఒకప్పట్లే ఉండడేమో, వద్దులే వద్దులే, హే ఇప్పుడు ఆయన అంత యాక్టివ్గా ఉన్నాడు అబ్బా, ఇగో చూడు కోమాలోకి వెళ్ళొచ్చాడంట, వేరేటోళ్ళని వెతుకు, ఆయన బాగానే ఉన్నాడు పాపం. సో ఈ తంబునెల్స్ మీరు చూశారు కదండి, ఎలా ఉంటుందంటే అత్తతో అల్లుడు బెడ్రూమ్లో అని ఉంటుంది.
దాంట్లో లోపల ఏముండదు.
ఏం లేదు, అత్తతో అల్లుడు బెడ్రూమ్లోకి వెళ్ళి అత్తమ్మ మీ ఇంట్లో లైట్ పనిచేస్తుంది అనే ఉంటుంది లోపలికి వెళ్తే.
అవును.
కానీ ఇలాంటివి చేయబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఈ సోది అంతా చూడరు కదండి.
అవును.
పైన తమ్మునేలు చూసి అయ్యో అవునా వెంకికి అయ్యో అంతెందుకండి, నేను వరంగల్ నుంచి గట్కేసర్ వస్తుంటే నాకు యాక్సిడెంట్ అయింది నా కార్కి. అంటే నేను అప్పుడు మంచు పడుతుంది బాగా, చలికాలం పెద్ద మంచు, ముందటోడు వెనక్కి కనిపిస్తాడు, వెనుకోడు ముందట కనిపిస్తాడు. నా వెనక ఇన్నోవాడు పడుకున్నాడంట, పడుకొని వచ్చి 120 స్పీడ్లో గుద్దాడు నన్ను బ్యాక్ నుంచి.
ఓహ్ గాడ్! ఆ!
దేవుడి దయవల్ల నాది మంచి కారు కాబట్టి నాకేం కాలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను స్కోడా ఆక్టివా వాడుతున్నా, చాలా పెద్ద బండి కాబట్టి దాన్ని కొట్టినా కూడా నాకేం కాలేదు.
హ్మ్.
వాళ్ళకు మొత్తం చాలా ఇంజూరీస్ అయ్యాయి, ఏది ఇన్నోవా వాళ్ళకి చాలా ఇంజూరీస్ అయ్యాయి.
అయ్యో! హ్మ్.
నాకు వెనక డిక్కీ బాగా స్పేస్ ఉంటుంది, నేను ఒక్కడనే ఉన్నాను, అదొక ప్లస్ పాయింట్.
హ్మ్.
వెనక సీట్లు విరిగొచ్చి నా మీద పడ్డాయి, నా కారులో సీట్లు విరిగొచ్చి నా మీద పడ్డాయి.
హ్మ్. ఓహ్ గాడ్! హ్మ్.
అంటే వాడు ఆ స్పీడ్లో గుద్దాడు, గుద్దితే నాకేం కాలేదు.
హ్మ్. అబ్బా!
తర్వాత కొంత దిగి అక్కడ ఉన్న తర్వాత ఇక కొన్ని మీరు చూడండి ఇప్పుడు వెంకికి ఘోరమైన యాక్సిడెంట్, ప్రాణాపాయ స్థితిలో వెంకి మీరు చూడండి ఇప్పుడు ఉంటుంది వెంకికి యాక్సిడెంట్ అని అంటే అవన్నీ చూసి మా అమ్మ చాలా టెన్షన్ పడుతుంది, అమ్మ నాకేం కాలేదు నువ్వు చూడు అని చెప్పి వీడియో కాల్ చేశా.
హ్మ్. అయ్యో! హ్మ్. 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 హ్మ్.
అంటే అవి ఎందుకు
తల్లిదండ్రులను కూడా బాధ పెడతాయి. హ్మ్.
రోడ్డు ప్రమాదంలో jabardasth వెంకికి భారీ ఏంటండి
జూమ్ చేసి. హ్మ్.
భారీ గాయాలు, రోడ్డు ప్రమాదంలో jabardasth వెంకికి భారీ గాయాలు, కార్ యాక్సిడెంట్ అక్కడ జరిగింది.
హ్మ్.
ఇగో వెంకీ మంకీకి భారీ రోడ్ యాక్సిడెంట్.
హ్మ్.
యా ఇది భారీ గాయాలు.
హ్మ్.
మరి ఏమండి భారీ గాయాలు? నాకు అసలు ఏమైంది? నాకు ఒక చిన్న కూడా పడలే. ఇవన్నీ చూసి ఒక ప్రముఖ ఛానల్ కూడా, ఒక ప్రముఖ ఛానల్ కింద స్క్రోలింగ్ ఇచ్చింది.
హ్మ్. ఆ!
ఆ స్క్రోలింగ్ చూసి మా అమ్మకి కాల్ చేస్తే మా అమ్మ టెన్షన్ పడుతూ అయితే, అమ్మ ఇగో నాకేం కాలేదు, నేను ఇట్లనే ఉన్నాను, ఇగో ఇది భారీ గాయాలు, భారీ అది, ఇలాంటి పిచ్చి రాతలు, ఇలాంటి పిచ్చి పనులు చేయబట్టి అంటే ఏమవుతుంది చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు భారీ గాయాలని మీరే చూశారు, మీరు చూసి ఒక ఈవెంట్ ఉంది, ఒక షో ఉంది, అరే వెంకీ ఏ మొన్న వెంకీకి యాక్సిడెంట్ అయింది, వద్దొద్దు బాగో చూడు భారీ గాయాలట,
కంగారు పడతారు ఇంట్లో వాళ్ళు. హ్మ్. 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 అరే! హ్మ్. అట్లా ఛాన్సెస్ మిస్ అయిపోతాయి.
ఆ ఛాన్సెస్ మిస్ అవుతాయి కదా.
హ్మ్.
సో వాడి పబ్బం కోసం అనవసరమైన వాళ్ళ లైఫ్లతో ఆడుకుంటున్నారండి.
హ్మ్. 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 ఓకే.
ఇది దాన్ని ఏమంటారు కదా, శవాల మీద పేలాలు ఏరుకునే బాపత్ గాళ్ళు వీళ్ళు.
పేలాలేరు. ఓకే.
అదే
అయితే ఇంకొకటి నార్మల్‌గా 'జబర్దస్త్‌లో' మీరు జడ్జెస్ అన్నారు గనుక రోజా గారు ఎమ్మెల్యే అప్పటికి ఎమ్మెల్యే స్థాయిలో ఉండే.
<laughs> మీకు ఒక పెద్ద జోక్ చెప్తాను. ఇంకొకటి, ఒక ప్రముఖ ఛానల్లో అప్పుడు పటాస్ షో కొత్తగా స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పటాస్లో నా మీద ప్రాంక్ చేశారు. ఎవరు? ఫన్ పటాకా టీం, ఫన్ పటాకా కిరణ్ మచ్చా వాళ్ళు నా మీద ప్రాంక్ చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రాంక్ చేస్తే jabardasth వెంకి మహిళతో అసభ్య ప్రవర్తన అని పెట్టి తమ్మునేలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెట్టేసి అందులోకి వెళ్తే అది ఒక దాన్ని ఏమంటారు, జస్ట్ ప్రాంక్ షో అది అని చెప్పి మళ్ళీ పెట్టారు,
హ్మ్. థంబ్‌నెయిల్ పెట్టి లోపల మాత్రం ప్రాంక్ షో.
ప్రాంక్ అని పెట్టారు.
హ్మ్.
అట్లా అట్లా ఇక అలాంటి ఒకసారి చూపిస్తాను. అది ఏదో ఉంటే మొన్న చాలామంది పంపారు నాకు. అది కూడా అసలు ఎంత ఇబ్బంది పడ్డాను అదైతే నేను.
హ్మ్. స్టేజి పైన jabardasth కమెడియన్ పై దాడి. హ్మ్.
అమ్మాయితో అసభ్య ప్రవర్తన. అందులోకి వెళ్తే ఎలా చెప్పారు తెలుసా, నేను రాముడు మంచి బాలుడు అన్నట్టు ఉంటుంది లోపల మ్యాటర్.
హ్మ్. హ్మ్.
పైననేమో తంబులైనది, బయట వచ్చేసి లోపల వచ్చేసి ఏముంటుందంటే
హ్మ్. హ్మ్.
నేను చెప్తాను లోపల మ్యాటర్ ఏంటో అది కూడా వినిపిస్తాను.
హ్మ్.
వాళ్ళంతా గొడవకు దిగారు. కూడా అందుకున్నాడు. jabardasth ఎంతో మంది వర్తమాన కామెడియన్స్ కి లైఫ్ ఇచ్చింది. అందులో వెంకీ ఒకడు. మిమిక్రీ, వెంట్రిలాక్విజం ఆర్టిస్ట్ గా కెరియర్ ను ప్రారంభించాడు వెంకీ. ఇలా సుదీర్ఘమైన కెరియర్ లో ఎన్నో ఈవెంట్లలో తనదైన శైలి కామెడీతో ఆకట్టుకుంటాడు. తద్వారా ఎనలేని గుర్తింపును కూడా అందుకున్నాడు.
హ్మ్.
దీంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు.
తంబునేలేంటి?
వాళ్ళు చెప్పేది వేరు.
ఇలా సాగిపోతున్న వెంకీకి కొందరు టీం లీడర్ల ద్వారా jabardasth లో పాల్గొనే అవకాశం దక్కింది. అలా షోలోకి ఎంట్రీ ఇచ్చాడు.
సీదా ఆర్టిస్ట్గా
అంటే మీకు అర్థమైంది కదా అసలు తమ్మునేలకు దానికి
అవును. సంబంధం లేకుండా ఉంటుంది. అదే అర్థమైంది.
jabardasth కామెడియన్ వెంకీ ఓ వివాదంలో చిక్కుకున్నాడు.
వినండి,
తాజాగా ఈ టీం లీడర్ పై వేధింపుల ఆరోపణలు వస్తున్నాయి. రెచ్చిపోదాం బ్రదర్ షోలో ఓ అమ్మాయిని వేధిస్తున్నాడని ఆరోపిస్తూ కొందరు వెంకీ కోసం ఆ షోలోకి ఎంట్రీ ఇచ్చారు.
వావ్!
జడ్జి రాజీవ్ కనకాల ముందే వాళ్లంతా గొడవకు దిగారు. వాళ్లతో పాటు సదరు యువతి కూడా అక్కడికొచ్చింది. ఈ క్రమంలోనే రెండు వర్గాల మధ్య పెద్ద వాగ్వివాదం జరిగింది.
రెండు వర్గాలు.
ఇదంతా ప్రోమోలో చూపించారు. ఇక ఈ ఘర్షణలో కొందరు వ్యక్తులు వెంకీపై దాడికి దిగినట్లు కనిపిస్తోంది. బూతులు కూడా మాట్లాడుతూ ఉండడం వల్ల బీప్ వేశారు నిర్వాహకులు. దీంతో ఈ ప్రోమో తెగ వైరల్ అవుతోంది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇది ఓ ప్రాంక్ వీడియో అని తెలుస్తోంది. షో నిర్వాహకుల పర్మిషన్ తీసుకునే ఇది చేసినట్లు కూడా తెలిసింది. ఇది తెలియని వెంకీ తెగ కంగారు పడిపోయాడని అంటున్నారు.
నేను కంగారు పడిపోయానని కూడా వాళ్ళే చెప్పారు. చూసారా ఎంత గ్రేట్, నా కంగారుని కూడా వాళ్ళు గుర్తుపట్టారు.
<laughs>
ఇప్పుడు ఈ అమ్మాయి ఈ తమ్మునేల్కి ఆమె చెప్పిన దానికి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం లేదు.
ఇప్పుడు ఎవడన్నా చూస్తే ఏమనుకుంటాడు?
అయ్యో! నిజంగానే అనుకుంటారు.
నిజంగా అనుకోండి, ఇప్పుడున్న జనరేషన్లో ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది.
ఇప్పుడు అన్నీ వరుసగా అయ్యే అవుతున్నాయి కదా! అవును. ఇప్పుడు అన్నీ అయ్యే అవుతున్నాయి కదా! మన జానీ మాస్టర్ దగ్గర నుంచి అట్లనే అవుతున్నాయి గనక.
అంతే కదండి ఇది.
హ్మ్.
సో ఇలా చేయబట్టే తొక్కడం తప్ప వేరేం లేదండి.
హ్మ్. హ్మ్. వేరేం లేదు.